బేగంపేట కిమ్స్ ఆసుపత్రికి సినీ నటుడు Allu Arjun వెళ్లారు. Sandhya Theater తొక్కిసలాట ఘటనలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను Allu Arjun పరామర్శించారు. Allu Arjun తో పాటు నిర్మాత దిల్ రాజు కూడా శ్రీతేజ్ ను పరామర్శించారు. Allu Arjun రావడంతో కిమ్స్ ఆసుపత్రి దగ్గర పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏమైంది ఏమైంది? ఏం లేదు ఏం లేదు, ఆగండి.
బేగంపేట కిమ్స్ ఆసుపత్రికి సినీ నటుడు Allu Arjun వెళ్లారు. Sandhya Theater తొక్కిసలాట ఘటనలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ను Allu Arjun పరామర్శించారు. Allu Arjun తో పాటు నిర్మాత దిల్ రాజు కూడా శ్రీతేజ్ ను పరామర్శించారు. Allu Arjun రావడంతో కిమ్స్ ఆసుపత్రి దగ్గర పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక మరిన్ని వివరాలు కిమ్స్ ఆసుపత్రి దగ్గర మా ప్రతినిధి ఫిలిం కరెస్పాండెంట్ సుజన్ ఉన్నారు. సుజన్,
ఎస్ విజయచంద్రిక, గత ముప్పై ఐదు రోజులుగా కిమ్స్ ఆసుపత్రిలో Sandhya Theater ఘటనలో గాయపడ్డ బాలుడు శ్రీతేజ్కు చికిత్స జరుగుతుంది, అందిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ కేసుకు సంబంధించి అంటే ఈ ఘటనలో Allu Arjun జైలు అలాగే బెయిల్ పొంది ఇంటికి రావడం, సో దానికి సంబంధించి బెయిల్ మీద ఆయన రెగ్యులర్ బెయిల్ కూడా రావడం జరిగింది. అయితే ఈ బెయిల్ వచ్చిన క్రమంలో ఆయన కొద్ది రోజుల నుంచి కూడా శ్రీతేజ్ను పరామర్శించాలి అని చెప్పేసి ఆలోచించిన నేపథ్యంలో రెండు రోజుల క్రితమే శ్రీతేజ్ను పరామర్శించాలంటే సమాచారం మాకు ఇవ్వాలి అని చెప్పేసి పోలీసులు ఇచ్చిన క్రమంలో ఈ రోజు ఉదయం ఆయన శ్రీతేజ్ను పరామర్శిస్తాను అని చెప్పేసి పోలీసులకు చెప్పడం, కిమ్స్ ఆసుపత్రి వద్ద భారీగా పోలీసులను మోహరించడం జరిగింది. తొమ్మిదిన్నర తర్వాత తొమ్మిది నలభై ప్రాంతంలో Allu Arjun కిమ్స్ ఆసుపత్రికి వచ్చి శ్రీతేజ్ను ఆ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే శ్రీతేజ్ కుటుంబాన్ని కూడా ఆయన పరామర్శించడం, ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆర్థికంగా ఇప్పటికే వారికి సహాయం అందించడం జరిగింది Allu Arjun తరపున కోటి రూపాయలు. అలాగే భవిష్యత్తులో ఎలాంటి సపోర్ట్ కావాలన్నా సరే, అలాగే శ్రీతేజ్ వైద్య ఖర్చులకు సంబంధించి ఏదున్నా సరే తను సపోర్ట్గా నిలుస్తాను, శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలి, తిరిగి మళ్ళీ మామూలు మనిషి తిరిగి వస్తాడని చెప్పేసి ఆయన ఒక భరోసాని వాళ్ళ కుటుంబానికి ఇవ్వటం జరిగింది. ఇక Allu Arjun పాటు దిల్ రాజు కూడా ఎఫ్డీసీ చైర్మన్, ఆయన ఎఫ్డీసీ చైర్మన్గా ఎంపికైనప్పటి నుంచి ఈ ఇష్యూకి సంబంధించి ఆయన ముందుండి పర్యవేక్షిస్తూ వచ్చారు. అంటే ఈ కుటుంబ బాధిత కుటుంబానికి భరోసా ఇచ్చే అలాగే Allu Arjun కూడా కలుస్తానని చెప్పేసి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఆర్థిక సాయం అందించిన క్రమంలో అల్లు అరవింద్ని తీసుకొచ్చి కుటుంబానికి చెక్ అందించిన, ఇప్పుడు తాజాగా Allu Arjun పరామర్శ నేపథ్యంలో కూడా దిల్ రాజు ఇక్కడికి వచ్చి కుటుంబంతో వారి కుటుంబానికి కూడా ఆయన తన భరోసా ఇవ్వటం జరిగింది. ఇక పది ఒక ఒక నలభై నిమిషాల పాటు ఇక్కడ Allu Arjun ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే మళ్ళీ కిమ్స్ నుంచి ఆయన నివాసానికి వెళ్ళిపోవడం జరిగింది. Allu Arjun దిల్ రాజు ఇద్దరు వెళ్ళిపోయారు. ఇక కొద్దిసేపటి క్రితమే అదే Allu Arjun రాక నేపథ్యంలోనే శ్రీతేజ్ కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఉండటం జరిగింది. వాళ్ళందరికీ Allu Arjun నేరుగా భరోసా ఇచ్చి, అంటే తాను ఇంతకు ముందు చెప్పినట్టుగానే ఆర్థిక సహాయంతో ఆల్రెడీ ఇచ్చాం, ఇంకా ఏదున్నా సరే ఎంతున్నా సరే ఎంత ఖర్చు అయినా సరే తిరిగి మళ్ళీ మామూలు మనిషి ఏ వరకు కూడా శ్రీతేజ్కు ఏ స్థాయిలో కూడా వైద్యం ఉన్నా సరే తమ సపోర్టు ఉంటుంది అని చెప్పేసి Allu Arjun చెప్పడం జరిగింది. అలాగే దిల్ రాజు కూడా భయపడవద్దు, అంతా తిరిగి నార్మల్ స్థితికి వస్తాడు శ్రీతేజ్ అని చెప్పేసి కూడా వాళ్ళ కుటుంబాలతో చెప్పడం జరిగింది. ఇక ఎప్పటి నుంచో కూడా దాదాపు ఘటన జరిగి ముప్పై ఐదు రోజులు అవుతుంది, ఆయన చికిత్స పొందుతూనే ఉన్నాడు. ఈ నేపథ్యంలో ఒక ఈ కేసుకు సంబంధించి కాస్త అంటే ఈ కేసు నేపథ్యంలో తాను కలవలేకపోతున్నాననే విషయాన్ని Allu Arjun చెప్పారు. బట్ బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు కలవాలి అని చెప్పేసి ఆయన అనుకోవడం, ఎప్పటికప్పుడు ఆయన అనుక్షణం ఆయనకు సంబంధించి శ్రీతేజ్కి సంబంధించిన ఆరోగ్య పరిస్థితిని పర్యవేక్షిస్తూనే ఉన్నారు. తన టీంతో కలిసి ప్రతి గంట ఏమవుతుంది, అప్డేట్ ఏంటి అని తెలుసుకుంటున్న క్రమంలో ఇప్పుడు తాజాగా నేరుగా తొలిసారి ఆయన వచ్చి శ్రీతేజ్ను పరామర్శించడం జరిగింది. ఇక వారికి ఒక భరోసా కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కొద్దిసేపటి క్రితం ఆయన నివాసానికి కూడా వెళ్ళటం జరిగింది.
దీని తర్వాత ఏమన్నా దిల్ రాజు కానీ లేకపోతే ఏమైనా మీడియాతో వెల్లడించే అవకాశం ఉందా? అంటే Allu Arjun మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి, కేసు కోర్టులో ఉంది కాబట్టి దిల్ రాజు వ్యవహారాలన్నీ విషయాలన్నీ ఏమైనా మీడియాకు వెల్లడించే అవకాశం ఉందా?
ఎస్, అంటే ఈ కేసుకు సంబంధించి ఈ అంటే విజిట్ చేసినప్పటికీ కూడా మాట్లాడవద్దు అనే విషయాన్ని పోలీసులు Allu Arjun నోటీసులో పేర్కొన్నారు కాబట్టి Allu Arjun అయితే వెళ్ళిపోయారు. దిల్ రాజు కూడా వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఇంతకు ముందే చెప్పినట్టుగా కూడా కుటుంబానికి, బాధిత కుటుంబానికి భరోసా ఇచ్చే క్రమంలో చిత్ర పరిశ్రమ నుంచి కానీ అలాగే Allu Arjun వైపు నుంచి కానీ ఏదున్నా సరే అన్ని విధాలా చేస్తామని చెప్పేసి దిల్ రాజు ఇప్పటికే ప్రకటించారు. కాబట్టి ప్రస్తుతానికైతే ఎవరో ఏమీ మాట్లాడే ఉద్దేశం లేదు. అంటే పరే కేవలం పరామర్శించి వాళ్ళ బాధిత కుటుంబానికి భరోసా ఇచ్చేందుకు వాళ్ళు రావడం జరిగింది. ఫర్దర్గా ఏమన్నా ఉంటే వాళ్ళ వైపు నుంచి కూడా ఏదన్నా ప్రెస్ నోట్ విడుదల చేసే అవకాశం అయితే ఉంది. Vijay Chandrika.
Thank you Sujan.